Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. నిన్న రాత్రికాల సమయం నుంచి ఈ సమయం వరకు, ఉదయకాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకి ప్రార్థనలు ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయవాంఛం ఎదిగిన వాడా, నీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన కాలం అంతా ఏమి సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని కుడిగా ఎడమగా జరిగిపోకుండా కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నైనా. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోవడం సెలవిచ్చినట్లుగా ఒక్క సెకండ్ కూడా మా చేయగని, మా కుటుంబ సభ్యులు చేయగని, బంధుమిత్రులు చేయగని, ప్రతి ఒక్క విశ్వాసి చేయగని, వారి కుటుంబ సభ్యులు చేయగని విడిచిపెట్టకుండా మాకు ఈ సమయం ఇచ్చారంటే అది మా యొక్క అర్హత కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి నాయన. మీ కృప మాకు చాలు తండ్రి. మీ అలాగే మీ చిత్తానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా యేసయ్య తండ్రి. పరిశుద్ధ స్తోత్రం నైనా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ముఖ్యంగా ఉపవాస దినముల్లో ఉపవాసం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అలసత్వాన్ని, నీరసాన్ని తీసివేయండి ప్రభా. కానీ మీ ఎక్కువ సమయం మీతో సహవాసం కలిగి ఉండే హృదయాలను ఎక్కువసేపు మీ యొక్క వాక్యాన్ని పఠించి ధ్యానించి, అలాగే మీ యొక్క నామంకి మహిమ ఘనత ఇచ్చి వాక్యానుసారం జీవితాన్ని ఇవ్వండి ప్రభా. మీతో సహవాసం కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే మీ బంగారు పాదములకే కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మొదటి వాడివి కడపటి వాడివి నీవేనైనా, ఆల్ఫా ఒమేగయు మీరేనైనా, ఎన్నో మహోద్భుత క్రియలు సృష్టించిన మహోన్నతులు మీరేనైనా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని మా పేర్లను జీవగ్రంథంలో ఊహించిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, గడ్డి పరకంటి హీనమైన వాళ్ళం తండ్రి, గాలికి వీస్తే పొట్టు వల్లే రాలిపోయేటి వాళ్ళం తండ్రి, మమ్మల్ని మార్గం నడిపిస్తున్నారు తండ్రి. అంత కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. పెదవుల పరంగా కాదు తండ్రి, ఆచార భక్తి మేము నిర్వర్తించకూడదు తండ్రి. ఏదో ప్రార్థన చేస్తున్నాం ప్రార్థనలో ఉండకూడదు తండ్రి, పెదవుల పరంగా ప్రార్థన చేయకూడదు తండ్రి, హృదయాంతరం ప్రార్థించుకోవాలి తండ్రి. విరిగి నలిగిన హృదయం మాకు ఇష్టమని సెలవిచ్చింది దేవాది దేవ. మీరు వజ్రాలు వైడూర్యాలు అడగట్లేదు తండ్రి, విరిగి నలిగిన హృదయం నాకు చాలన్నారు తండ్రి. అట్టి హృదయంతో ప్రార్థించుకునే వారుగా మేము ఉండాలి తండ్రి. అలాగే మా జీవితాల్లో కూడా అపవాదికి చో చోటు లేకుండా, తావు లేకుండా మీ యందు విశ్వాసంతో మీ సజీవమైన రెక్కల చోటును మేము బయటకు రాకుండా కాచి కాపాడి భద్రపరచండి ప్రభా. ఒక్క సెకండ్ మీరు చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ప్రమాదాలు జరుగుతున్నాయో మేము కన్నులారా చూస్తున్నాం తండ్రి. ఎంతో ఎంతోమంది యాక్సిడెంట్లు అయిపో చనిపోతున్నారు తండ్రి. అలాగే భార్యాభర్తల మధ్య సమాధానాలకు ఆత్మహత్య చేసుకుంటున్నారు తండ్రి. కానీ మా కుటుంబాలను మీరు కాచి కాపాడి భద్రపరుస్తున్నారంటే అది మీ యొక్క కృపయేనైనా. మాకు ఎటువంటి అర్హత లేదు నైనా, మీ యొక్క కృపను బట్టి మేము ఎలా ఉన్నాం తండ్రి. మా పేర్లను జీవగ్రంథంలో ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తల్లి గర్భంలో పిండ దశలోనే మమ్మల్ని రూపింపక ముందే మమ్మల్ని ఎరిగిన మహోన్నతులు మీరేనైనా. అలాగే మా వల్లే మీ వల్లే మీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తన అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకు ఏ లోక సంబంధమైన వాటితో ఎటువంటి గర్వము కానీ అహంకారము, పగ, ద్వేషము, రాగద్వేషము, ఈగో లాంటివి లేకుండా ప్రేమ, దయ, జాలి, క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. నీ అలా మీ యందు విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒక తల్లి వారిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నాయన యేసయ్య తండ్రి. మరియ గర్భం జన్మించి ముప్పై సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి మూడున్నర సంవత్సరాలు అనేక మహద్భుత కార్యములు చేసి అలాగే ఎంతోమందిని రక్షించారు తండ్రి. అలాగే మాకు కూడా రక్షణ ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నేను ఇంకా ఎవరైతే రక్షణ పొందుకోలేకుండా బాధపడుతున్నారో వారు కూడా రక్షణ ఇవ్వండి ప్రభా. వాళ్ళకున్న పాపపు వస్త్రాన్ని తీసివేసి రక్షణ ఆ వస్త్రాన్ని ధరింపజేయండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మీ కృప మాకు చాలు తండ్రి. మీ యందు విశ్వాసంతో మేము అడగాలి తండ్రి. మాకేం కావాలో అది ఇస్తారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పరిశుద్ధ స్తోత్రం నైనా. జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి పచ్చికగల చోట్ల పరుండు చేయండి అయినా. సమస్త మెరిగిన దేవాతి దేవుడు, మాకు ఈ సెకండ్ తప్పితే వచ్చే సెకండ్ కూడా ఏం జరిగిద్దో మాకు తెలియదు తండ్రి. అంటే మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. అలాగే రాత్రికాల సమయంలో ఎంతోమంది విశ్వాసులు ఉద్యోగ నిమిత్తం పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తున్న రాకపోకం సహాయం దయచేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. అలాగే మళ్ళీ ఉదయకాల సమయంలో ఎంతోమంది సుదూర ప్రాంతాలకు వెళ్తారు తన ఉద్యోగ నిమిత్తమే. వాళ్ళు సకాలంలో అక్కడికి వెళ్ళి చేరుకుని ఇంకా బాధ్యతలను నిర్వర్తించి ఈ సాయంత్రకాల సమయంలో గృహం చేరే విధంగా సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిన దేవాతి దేవ పరిశుద్ధ స్తోత్రమునైనా. అలాగే కుటుంబాల్లో కూడా కుటుంబాలు విచ్ఛిన్నమైపోకుండా కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. భర్తకు లోబడే హృదయం, భార్యకు భార్యను ప్రేమించే హృదయం, భర్తకు ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగి జీవించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. వారిద్దరు కూడా కూర్చుని బిడ్డల గురించి ప్రార్థించుకోవాలి తండ్రి. యవ్వనస్తుల గురించి, చిన్న బిడ్డల గురించి, వారికి ఉన్న అవసరతల గురించి కుటుంబ ప్రార్థనలో పెట్టుకోవాలి తండ్రి. కుటుంబ ప్రార్థన కుటుంబం కట్టుబడులు ఎంతో మేలు చేస్తుంది నాయన. ఎంత పెద్ద అవసరతనైనా తీరుస్తుంది తండ్రి. అవి మా కుటుంబాల్లో మేము చూసాం తండ్రి. ఇంకా మమ్మల్ని సాక్షిగా నిలబెట్టారు తండ్రి. అందుకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధ స్తోత్రం నాయన. ఎంతోమంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు తండ్రి. వచ్చే వారికి మీ చిత్తమైన సమయంలో ఒక నూతన ఉద్యోగం ఏర్పాటు చేసి వారికి ఉన్న అవసరాలు తీర్చండి ప్రభా. వారి పట్ల మీ చిత్తం ఎలా ఉందో అది నెరవేర్చండి ప్రభా. మా ఇష్టానుసారం మేము జీవించకూడదండి.
యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న సెలవిచ్చినట్లుగా మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చినట్లుగా, రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క విశ్వాసి కూడా వారి హృదయం మీ వైపు తిప్పి మీ వైపు చూడాలి తండ్రి. మనుషుల మీద చూడకూడదు తండ్రి. మనుషులు ఏ పార్టీ వారు తన తల్లిదండ్రులైనా ఒక్క సెకండ్ మర్చిపోతారు కదా, మీరు మర్చిపోయి చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన యేసయ్య తండ్రి. ఎంతటి ఊబిలో ఉన్నా కూడా చేయి పట్టుకుని పైకి లేవనెత్తే దేవా ఆది దేవుడు మీరేనైనా సమస్తం ఎరిగిందేవా పరిశుద్ధ స్తోత్రం నాయన. అలాగే ఎంతోమంది ఆర్థిక రుణ భారాలతో సతమతమవుతుండగా వారికి ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు సకాలంలో తీర్చండి ప్రభా. ఒక వారికి ఒక మార్గం సరళం చేయండి ప్రభా. ఏ రుణం ఎలా తీర్చాలో జ్ఞానం పెట్టండి ప్రభా. సహాయం దయచేయనైనా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి విస్తారమైన ఆహారంగా చేసినప్పుడు మీరు చూపిన పొదుపు ఇక్కడ ప్రతి ఒక్క బిడ్డకి నేర్పండి నైనా. మాకు వచ్చిన వేతనాన్ని అలాగే ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా ఫలవృద్ధి చేయండి అయినా. సహాయం దయచేయండి అయినా. ఎవరైతే ఏ ఆర్థిక సమస్యకు తీర్చలేక బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక మార్గం సరళం చేయండి ప్రభా. కానీ వారందరూ కూడా మీ మీద ఆధారపడాలి తండ్రి. నా యేసయ్య నాకు ఈ రుణం తీరుస్తాడని వెయ్యి కళ్ళతో వేచి చూసేవారుగా ఓర్పుతోటి సహనంతో ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకుని ప్రభా, యవ్వన కాలంలో కాడు మోయటం నరుడికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా వారి జీవితంలో ఇప్పుడు నుంచి అపవాదికి చోటు లేకుండా మీ సజీవమైన మార్గంలో కుడికి కానీ ఎడమకు కానీ జరిగిపోకుండా మీ మార్గంలో సత్య మార్గంలో నడుచుకునే హృదయాలను వాళ్ళకి ఇవ్వండి ప్రభా. చిన్న బిడ్డలను సంరక్షించండి ప్రభా. వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. పోషణ ఆరోగ్యం మీరే ఇవ్వండి ప్రభా. అలాగే మా చూపులో కానీ నడతలో కానీ చేతల్లో కానీ మాటలో కానీ ఏ దుర్బుద్ధి చేరకుండా మీ సజీవమైన రెక్కల చోటున మీ వాక్యానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇస్తారని, ఎంత ఎదిగి ఒదిగి ఉండే హృదయాలు మాకు ఇస్తారని విశ్వసిస్తున్నాము తండ్రి. పరిశుద్ధ స్తోత్రం నైనా. ఇంకా అలాగే ఇంకా ఎవరైతే ఏ మొండి సమస్యలతో ఇది ఎలా తీరుతుందని బాధపడుతున్నారో వారు కన్నీటి ప్రార్థన చేసుకునే వారికి మోకరిల్లు ప్రార్థించుకోవాలి తండ్రి. మీ ప్రార్థనలు అడిగి వేడుకోవాలి తండ్రి, పొందుకునే విధంగా సహాయం దయచేస్తారని మా ప్రియమైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలు అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.